హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎవరైనా అండర్ ట్వంటీ కే బడ్జెట్లో మంచి ఫోన్ కొనాలైతే చూస్తున్నారా? అది కూడా ఎస్పెషల్లీ మోటరోలా ఫోన్స్ నుంచి ఒక ఫోర్ ఫోన్స్ అయితే పిక్ చేశాను అనమాట అండర్ ట్వంటీ కే బడ్జెట్లో. అందులో టూ ఫోన్స్ వచ్చేసి జీ సిరీస్ ఫోన్స్ అనమాట. అలానే టూ ఫోన్స్ వచ్చేసి Edge series phones. G series phones చూసుకుంటే ఒకటి జీ ఎయిటీ సిక్స్ పవర్, అలానే జీ నైన్టీ సిక్స్, ఈ రెండు రీసెంట్గా లాంచ్ అయ్యి. అలానే ఎడ్జ్ సిరీస్లో చూసుకుంటే ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ అనే ఫోన్, ఇది లాస్ట్ ఇయర్ వచ్చింది, కానీ తక్కువ అంచనా వేయకండి. ఎందుకో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఇంకొక ఎడ్జ్ సిరీస్ ఫోన్ కూడా ఉంది. అది ఇప్పుడు నేను చెప్పిన ఈ త్రీ ఫోన్స్ కంపేర్ చేసుకుంటే కెమెరా తోప్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఫోర్ ఫోన్స్ లో ఎవరు ఏది పిక్ చేసుకోవాలి, మీ కేటగిరీకి తగ్గట్టు ఏ ఫోన్ ఎవరికి సూటబుల్ అవుతుందో అది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel Tech with KrishTony. అందరికి నమస్తే. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు కృష్ణ. ఈ వీడియో చూస్తున్నంతసేపు ఏదో ఒక పాయింట్లో మీకు మన కంటెంట్ నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న టైంకి అయితే ప్రెసెంట్ ఉన్న ప్రైజెస్ అయితే ఇవి. అలానే అరౌండ్ ట్వంటీ కే బడ్జెట్లో ఇంకా కొన్ని మోటరోలా ఫోన్స్ కూడా ఉన్నాయి. అవి కొంచెం మంచి ఫోన్స్. ఆ ఫోన్స్ అయితే ప్రెసెంట్ ట్వంటీ కే అబోవ్ అయితే ఉన్నాయి. మీరు చూసుకుంటే మోటరోలా ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ రీసెంట్గా లాంచ్ అయింది. అలానే మోటరోలా ఎడ్జ్ ఫిఫ్టీ, ఈ రెండు ఫోన్స్ యొక్క ప్రైస్ కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే ట్వంటీ థౌసండ్ త్రిబుల్ నైన్ అయితే ఉంది. అంటే అబోవ్ ట్వంటీ కేకి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ నాలుగు ఫోన్స్ కూడా స్ట్రిక్ట్గా అండర్ ట్వంటీ కే బడ్జెట్లో ఉన్నవి. సో అందువల్ల ఈ ఫోన్స్ అయితే పిక్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఈ నాలుగు ఫోన్స్ యొక్క స్పెసిఫికేషన్స్ అయితే చూద్దాం. మొత్తం చెప్పి అయితే విసిగించను నేను, ఎందుకంటే వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది, మీకు చూడడానికి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ మనం జీ సిరీస్ ఫోన్స్ అయితే తీసుకుందాం. ఏదైతే జీ ఎయిటీ సిక్స్ పవర్ అలానే జీ నైన్టీ సిక్స్ ఈ రెండు రీసెంట్గా లాంచ్ అయ్యాయి కదా, ఈ రెండు ఫోన్స్ యొక్క స్పెసిఫికేషన్స్ పక్కన పక్కన పెట్టి అయితే చూద్దాం. అందులో మెయిన్గా మనం ఫోర్ పిల్లర్స్ అయిన డిస్ప్లే, పర్ఫార్మెన్స్, బ్యాటరీ అలానే కెమెరా, ఈ నాలుగు పిల్లర్స్ చూసి దీంతో పాటు డస్ట్ అండ్ వాటర్ రెసిస్టెంట్ అయితే చూద్దాం. అంటే ఐపీ రేటింగ్ ఒకటి, అలానే అప్గ్రేడ్స్ విషయం ఇది కూడా చూద్దాం అనమాట. ఈ రెండు ఫీచర్స్ కూడా ఫోన్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే ఈ టూ కూడా యాడ్ చేశాను. మొత్తం ఈ సిక్స్ స్పెసిఫికేషన్స్ అయితే మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఇంకా మనం ఈ జీ ఎయిటీ సిక్స్ పవర్కి అలానే జీ నైన్టీ సిక్స్ యొక్క స్పెసిఫికేషన్స్ చూస్తే జీ ఎయిటీ సిక్స్ పవర్లో ఫ్లాట్ డిస్ప్లే ఉంటుంది, జీ నైన్టీ సిక్స్లో వచ్చేసి కర్వ్డ్ డిస్ప్లే అయితే ఉంటుంది. అలానే ఇంకా ప్రాసెసర్ విషయంలో కూడా జీ నైన్టీ సిక్స్లో స్నాప్ డ్రాగన్ ఉంటే జీ ఎయిటీ సిక్స్ పవర్లో MediaTek Dimensity seven thousand four hundred processor అయితే ఉంది. మీ ప్రాసెసర్ వైజ్ కంపారిజన్ చేసుకున్నా మీకు సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అనేది కొంచెం బెటర్గా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనం కెమెరాస్ విషయానికి వస్తే కెమెరా మనకి రెండిట్లో back side dual setup, megapixel కూడా సేమ్ అయితే ఉంటాయి, కాకపోతే సెన్సార్స్ మారిపోతాయి అనమాట. జీ నైన్టీ సిక్స్లో మీకు fifty megapixel main camera, Sony L Y T seven hundred C sensor అయితే ఉంటుంది. ఇందులో చూసుకుంటే మనకి Sony L Y T six hundred sensor అయితే ఉంటుంది. ఇంకా మిగిలిన సేమ్ ఉంటాయి. Eight megapixel ultra wide camera, అలానే thirty two megapixel selfie camera అయితే ఉంటుంది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా రెండు ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. మనం కెమెరాస్ హ్యాండ్స్ ఆన్ యూస్ చేయలేదు కాబట్టి మనం హార్డ్వేర్ రిక్వైర్మెంట్స్ పరంగా తీసుకుంటే సెన్సార్స్ కూడా చూసుకుంటే ఎల్వైటీ సిక్స్ హండ్రెడ్ కంటే L Y T seven hundred C sensor కొంచెం బెటర్గా అయితే పర్ఫామ్ చేస్తుంది అనమాట. సో అలా చూసుకుంటే మీకు కెమెరాస్ కావాలంటే జీ నైన్టీ సిక్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. అలానే ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే జీ ఎయిటీ సిక్స్ పవర్లో ఎక్కువ ఉంటుంది, six thousand seven twenty m A h battery అయితే ఉంటుంది. జీ నైన్టీ సిక్స్లో వచ్చేసి five thousand five hundred m A h battery. రెండిట్లో కూడా మనకి thirty three watts turbo charging అయితే సపోర్ట్ చేస్తుంది. ఐపీ రేటింగ్ విషయానికి వస్తే జీ ఎయిటీ సిక్స్ పవర్లో I P sixty eight sixty nine dust and water resistant రెండు ఉంటుంది.
కానీ మనకి జీ నైన్టీ సిక్స్లో చూసుకుంటే ఐపీ సిక్స్టీ ఎయిట్ మాత్రమే ఉంటుంది, ఐపీ సిక్స్టీ నైన్ అయితే సపోర్ట్ చేయదు అనమాట. అలానే మిగిలిన అన్నీ ఉంటాయి, dual stereo speakers, Dolby Atmos ఇవన్నీ ఉంటాయి. జీ ఎయిటీ సిక్స్ పవర్లో చూసుకుంటే మీకు ఫ్లాట్ డిస్ప్లే కాబట్టి వీళ్ళు మిలిటరీ గ్రేడ్ ప్రొడక్షన్ అయితే ఇస్తున్నారు. అదే జీ నైన్టీ సిక్స్లో చూసుకుంటే మిలిటరీ గ్రేడ్ ప్రొడక్షన్ అయితే ఉండదు. ఇంక మనం అప్డేట్స్ విషయానికి వస్తే రెండింటిలో మనకి వన్ ఇయర్ ఆండ్రాయిడ్ అప్గ్రేడ్ అలానే త్రీ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ అయితే ఉంటుంది. ఇదే మేజర్ డ్రాబ్యాక్ అనమాట వీళ్ళు చేసిన మిస్టేక్. ఫోన్ రెండు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. అండర్ ట్వంటీ కే బడ్జెట్లో మీకు అప్డేట్స్ ఉండవు అనమాట. ఈ అప్డేట్స్ వల్ల మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే మీకు సెక్యూరిటీ రిస్క్ అయితే ఎక్కువ ఉంటుంది. అలానే ఫ్యూచర్లో ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ చేస్తే, సపోజ్ మీరు సర్కిల్ టు సెర్చ్ ఏ ఫీచరే తీసుకున్నారో అందులో మీకు ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ జరగాలన్నా, లేదంటే అలాంటి కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఏ ఫీచర్స్ మీకు కావాలన్నా అవి మీకు అప్డేట్స్ రూపంలో అయితే రావన్నమాట. అక్కడికి స్టాప్ అయిపోతాయి. లిమిటెడ్ ఏ ఫీచర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయి మీకు అప్పుడు. సో అదొక డ్రాబ్యాక్. కానీ ఇంకా పర్ఫార్మెన్స్ బ్యాటరీ డిగ్రేడ్ అయితే అవుతుంది అనమాట కొంచెం ఆండ్రాయిడ్ అప్డేట్స్ రాకపోతే. సో ఇవి కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. మీకు ఈ పాయింట్స్ ఓకే అనుకుంటే, మాకు పర్లేదు అనుకుంటే మీరు ఈ ఫోన్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. అందులో కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు మీకు బ్యాటరీ పర్ఫార్మెన్స్ మెయిన్ ఇంపార్టెన్స్ అయితే మీకు జీ ఎయిటీ సిక్స్ పవర్ అయితే చూస్ చేసుకోండి. అలానే ఫ్లాట్ డిస్ప్లే కూడా మాకు ఇంపార్టెంట్ అనుకుంటే, అలా కాదు మాకు కర్వ్డ్ డిస్ప్లే కెమెరా ఎక్కువ ఇంపార్టెన్స్ అనుకుంటే మీ జీ నైంటీ సిక్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. అలా కాదు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా అంటే ఎడ్జ్ ఫోన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు స్పెసిఫికేషన్స్ కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ జీ నైంటీ సిక్స్ లానే ఉంటుంది మొత్తం స్పెసిఫికేషన్స్. మీ డిస్ప్లే చూసుకుంటే సేమ్ అనమాట. ఏదైతే జీ నైంటీ సిక్స్ లాగుందో అలా అలానే ఉంటుంది. ప్రాసెసర్ సేమ్, మీకు కెమెరాస్ కూడా సేమ్ అనమాట. సెన్సార్స్ అయితే కూడా మారదు. మెయిన్ సెన్సార్ మీకు Sony L Y T seven hundred C sensor అయితే ఉంటుంది. అలానే ఫ్రంట్ కెమెరా కూడా థర్టీ టూ మెగా పిక్సెల్ మాత్రమే ఉంటుంది. ఓన్లీ అల్ట్రా వైడ్ కెమెరా మాత్రం ఎయిట్ మెగా పిక్సెల్ ఉండేది థర్టీన్ మెగా పిక్సెల్కి అయితే వస్తుంది అనమాట. అలానే ఇంకా బ్యాటరీ చూసుకుంటే కొంచెం ఫైవ్ హండ్రెడ్ ఎంఏహెచ్ తగ్గుతుంది, కానీ ఫాస్ట్ ఛార్జింగ్ అయితే పెరుగుతుంది అనమాట. Five thousand mAh battery, sixty eight watts turbo charging అయితే ఉంటుంది. అలానే ఇంకా I P sixty eight dust and water resistant G ninety six లానే మిగిలిన అన్ని ఫీచర్స్ కూడా జీ నైంటీ సిక్స్ లానే ఉంటాయి అనమాట. కాకపోతే ఆండ్రాయిడ్ అప్డేట్స్ మాత్రం ఈ ఒక్క విషయంలో ఇది కొంచెం అహెడ్ అయితే ఉంటుంది. ఇది మనకి త్రీ ఇయర్స్ ఆండ్రాయిడ్ అప్డేట్స్ అలానే ఫోర్ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ అయితే ఇస్తున్నారు అనమాట. మీకు అప్డేట్స్ మెయిన్ ఇంపార్టెంట్ అనుకుంటే ఇప్పుడు కూడా మీరు ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ అయితే చూస్ చేసుకోవచ్చు. దీని యొక్క base model eight G B RAM one twenty eight G B model కూడా మనకి ఎయిటీన్ థౌసండ్ త్రిబుల్ నైన్ అయితే ఉంది ప్రెసెంట్. మాకు అప్డేట్స్ ఎక్కువ ఇంపార్టెంట్ అనుకుంటే జీ నైంటీ సిక్స్ ప్లేస్లో ఆల్టర్నేటివ్ ఫోన్గా మోటరోలా ఫోన్ నుంచే ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్ ఫోన్ అయితే చెప్తాను, ఎడ్జ్ సిరీస్ ఫోన్ నుంచి. అది కాంపాక్ట్ ఫోన్ అనమాట. ఆ ఫోన్ ఏంటంటే మోటరోలా ఎడ్జ్ ఫిఫ్టీ నియో. ఇది మనకి base model eight G B RAM two fifty six G B model అయితే వస్తుంది. వాటిలాగా eight G B RAM one twenty eight G B model అయితే రాదు. Present nineteen thousand triple nine, card discount use చేసుకుంటే ఎయిటీన్ థౌసండ్ త్రిబుల్ నైన్ అయితే ఉందన్నమాట. దీని యొక్క డిస్ప్లే అబ్జర్వ్ చేసుకుంటే six point four inch super H D one point five K AMOLED display అయితే ఉంటుంది. ఇది వన్ ట్వంటీ ఎయిట్ రిఫ్రెష్ అయితే సపోర్ట్ చేస్తుంది. అలానే త్రీ థౌసండ్ పీక్ బ్రైట్నెస్ అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి ఫ్లాట్ డిస్ప్లే అయితే వస్తుంది ఏదైతే జీ ఎయిటీ సిక్స్ పవర్ లాగా ఉందో. ఇంకా ప్రాసెసర్ చూసుకుంటే మనకి MediaTek Dimensity seven thousand three hundred processor అనమాట. ఇది ఒక్కటి కొంచెం డిగ్రేడ్ ఆ పర్టికులర్ ప్రైస్ రేంజ్కి. Fifty megapixel main camera, Sony L Y T seven hundred C sensor అయితే ఉంటుంది. అలానే thirty megapixel ultra wide camera, ten megapixel telephoto camera అయితే ఉంటుంది. అండర్ ట్వంటీ కే బడ్జెట్లో టెలిఫోటో కెమెరా దొరకడం చాలా రేర్ అనమాట. కొన్ని కొన్ని ఫోన్స్లో మాత్రమే వస్తుంది అనమాట. ఇది ఒక ఫోన్ అనమాట ఆ ప్రైస్ బడ్జెట్లో. యాక్చువల్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే లాంచ్ చేశారు. ప్రెసెంట్ ప్రైస్ కట్ అయ్యి మనకి ఎయిటీన్ థౌసండ్ త్రిబుల్ నైన్ అయితే వస్తుంది కార్డ్ డిస్కౌంట్ కలుపుకుంటే. Telephoto camera, three X optical zoom, O I S అయితే సపోర్ట్ చేస్తుంది. అలానే థర్టీ ఎక్స్ డిజిటల్ జూమ్ అయితే సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఫ్రంట్ చూసుకుంటే thirty two megapixel selfie camera అయితే ఉంటుంది.
ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా మనకి ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ అయితే సపోర్ట్ చేస్తుంది. కొంచెం డిగ్రేడ్ ఏమైనా ఉందంటే బ్యాటరీ విషయం అనమాట. ఇది మనకి four thousand three ten mAh battery, sixty eight watts turbo charging అయితే వస్తుంది. అలానే మిగిలిన ఫీచర్స్ కూడా చూసుకుంటే I P sixty eight dust and water resistant అయితే ఉంటుంది. అలానే మిలిటరీ గ్రేడ్ సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. అలానే ఫిఫ్టీన్ వాట్స్ వైర్లెస్ ఛార్జింగ్ ఉంటుంది. ఇందులో ఒకటే అనమాట అండర్ ట్వంటీ కే బడ్జెట్ మోటరోలా వచ్చే ఫోన్స్లో వైర్లెస్ ఛార్జింగ్ ఉండే ఫోన్. అలానే డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే ఉంటుంది, డాల్బీ అట్మాస్, ఇవన్నీ అయితే ఇంకా ఫీచర్స్ అయితే ఉంటాయి. అలానే ఇంకొక మేజర్ థింగ్ ఏంటంటే దీని యొక్క అప్డేట్స్ అనమాట. ఇందులో మనకి ఏకంగా ఫైవ్ ఇయర్స్ ఆండ్రాయిడ్ అప్గ్రేడ్స్, అలానే ఫైవ్ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ అయితే వస్తుంది. ఆ ప్రైస్ బడ్జెట్లో ఈ మోటరోలా ఫోన్స్లో ఫైవ్ ఇయర్స్ ఆండ్రాయిడ్ అప్గ్రేడ్స్ ఇచ్చే ఒకే ఒక్క ఫోన్ అనమాట అండర్ ట్వంటీ కే బడ్జెట్లో. మీరు ఒక్క బ్యాటరీ విషయం కాంప్రమైజ్ అయితే కాంపాక్ట్ ఫోనే కాబట్టి మీకు four thousand three ten m A H సరిపోతుంది. కాకపోతే మీరు హెవీ యూజర్ అయితే కొంచెం త్వరగా ఛార్జింగ్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. డేలో రెండు సార్లు అయితే ఛార్జింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఎస్పెషల్గా ఎవరైతే మాకు కాంపాక్ట్ ఫోన్ కావాలి, అలానే ట్వంటీ కే బడ్జెట్లో మంచి కెమెరా ఫోన్ కావాలి అనుకుంటారో వాళ్ళైతే ఎడ్జ్ ఫిఫ్టీ నియో ఖచ్చితంగా కన్సిడర్ అయితే చేయొచ్చు. అండర్ ట్వంటీ కే బడ్జెట్లో one of the best phone అయితే అవుతుంది. అక్కడ ప్రాసెసర్ మెయిన్ ఇంపార్టెన్స్ అనుకుంటే జీ ఎయిటీ సిక్స్ పవర్కి అయితే వెళ్ళిపోవచ్చు. అట్ లాస్ట్ ఫైనల్గా ఇది కంప్లీట్ మీ పైన అయితే డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. మీ కేటగిరీ ఏంటి అంటే మీకు ప్రాసెసర్ కావాలా, బ్యాటరీ కావాలా, ఏది ఎక్కువ ఇంపార్టెన్స్ దాన్ని బట్టి అయితే ప్రిఫరెన్స్ మారిపోతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ నా రివ్యూ అయితే మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ అయితే ఖచ్చితంగా తెలియజేయండి. అలానే ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా అండర్ ట్వంటీ కే బడ్జెట్లో మోటరోలా ఫోన్స్ నుంచే కావాలి అనుకుంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి, ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ఇంకా అలానే మన కంటెంట్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్గా అయితే ఉందన్నమాట, నేను ఎక్కువగా హాస్పిటల్కి వీటికి తిరగాల్సి వస్తుంది. సో దానివల్ల వీడియోస్ రెగ్యులర్గా అయితే రావట్లేదు. హోప్ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. Thank you.